ఏపీలో విద్యుత్ వినియోగదారులకు ఊరటనిచ్చేలా రానున్న మూడేళ్లలో యూనిట్కు రూపాయి 19 పైసల మేర కొనుగోలు వ్యయాన్ని తగ్గించాలని ఇంధన శాఖ లక్ష్యంగా పెట్టుకుంది. ప్రస్తుతం యూనిట్కు 5 రూపాయల 19 పైసలుగా ఉన్న సగటు వ్యయాన్ని 4 రూపాయలకు తీసుకురావాలన్నది ప్రభుత్వ ప్రధాన వ్యూహం. ఖర్చులు పెరుగుతున్నా ధరలను ఎలా తగ్గించగలరనే సందేహాలకు సమాధానంగా ప్రభుత్వం ఒక స్పష్టమైన రోడ్ మ్యాప్ ను సిద్ధం చేసింది. ఈ వ్యూహం ప్రధానంగా నిర్వహణ సామర్థ్యం పెంచడం, అధిక ధరల కొనుగోలును నియంత్రించడం అనే రెండు సూత్రాలపై ఆధారపడి ఉంది. గతంలో డిమాండ్ను సరిగ్గా అంచనా వేయకపోవడం వల్ల బహిరంగ మార్కెట్లో యూనిట్కు 15 రూపాయల వరకు చెల్లించి అధిక ధరలకు విద్యుత్తును కొనాల్సి వచ్చేది. ఇప్పుడు అత్యాధునిక సాంకేతికతతో ముందస్తుగా డిమాండ్ను అంచనా వేసి సొంత థర్మల్ ప్లాంట్లను పూర్తి స్థాయిలో నడపడం ద్వారా ఈ అదనపు భారాన్ని ప్రభుత్వం తగ్గిస్తుంది. దీనివల్ల ఇప్పటికే సుమారు 2,320 కోట్లు ఆదా సాధ్యమవుతుందని గణాంకాలు చెబుతున్నాయి. విద్యుత్ సరఫరాలో తలెత్తే సాంకేతిక నష్టాలను తగ్గించడం ద్వారా భారీగా నిధులను ఆదాయం చేయొచ్చు. ప్రస్తుతం ఉన్న 10.2% పంపిణీ నష్టాల్లో కేవలం 1% తగ్గించినా ఏడాదికి 1000 కోట్ల రూపాయల ఆదా అవుతుందని ప్రభుత్వం అంచనా వేస్తుంది. అలాగే విజయవాడ, కృష్ణపట్నం వంటి ప్లాంట్లలో నాణ్యమైన బొగ్గును ఉపయోగించడం ద్వారా ఉత్పత్తి వ్యయాన్ని తగ్గించి సామర్థ్యాన్ని పెంచుతున్నారు. పగటిపూట లభించే చౌకైన సౌర విద్యుత్తును నిల్వ చేసుకునేందుకు battery energy storage, pumped storage ప్రాజెక్టులపై ప్రభుత్వం దృష్టి పెట్టింది. దీనివల్ల విద్యుత్ వినియోగం ఎక్కువగా ఉండే ఉదయం, సాయంత్రం వేళల్లో బయట నుంచి ఎక్కువ ధరకు విద్యుత్ కొనాల్సిన అవసరం ఉండదు. పిఎం సూర్యఘర్ వంటి పథకాల ద్వారా మరో 4000 మెగావాట్ల విద్యుత్ అందుబాటులోకి వస్తే అది రానున్న రెండేళ్లలో ఛార్జీల తగ్గింపునకు మరింత దోహదపడిపోతుంది. పెరుగుతున్న ఖర్చుల మధ్య కూడా అనవసర వ్యయాన్ని తగ్గించుకుంటూ సాంకేతికతను జోడించడం ద్వారా యూనిట్ ధరకు 1 రూపాయి 19 పైసల మేర తగ్గించడం సాధ్యమేనని ప్రభుత్వం విశ్వసిస్తుంది. ఇది సాకారమైతే సామాన్య వినియోగదారులపై విద్యుత్ భారం గణనీయంగా తగ్గే అవకాశం ఉంది.